ఇది ఒక కొత్త గేమ్ అన్నమాట. చిన్నయ్య ఆడుతుండు. ఏది మళ్ళీ ఆడురా చిన్నయ్య, మళ్ళీ ఆడవా? అట్లా కూర్చోవాలా ఫస్ట్? ఇంకా వచ్చేసాయి చింతల్లి కంటే ఇచ్చేసాయి. చీతి నోట్ల నుంచి తీ.
గట్టినాడు.
అమ్మా అలా నెట్టొద్దమ్మా, బావ కదా బావా పిలు బావా. టియా చింతల్లి ఏది? చిన్న ఏడి? టియా ఏం ఆట ఆడుకుంటారు వీళ్ళిద్దరు?
తాతయ్యడి తాతయ్యడి అడుగు తాతయ్య పిలు, తాతయ్యని పిలు, దా చెప్పు.
ఎవరిది చిన్నయా బొమ్మ?
అదే
మావిదా నీదా? చింతలిదా అదే నీదా? ఇటు చూడు చిన్నయ్య, నాకు ఇవ్వవా?
దా చెప్పు.
ఓ hold on baby.
తాతయ్య తాతయ్య
Okay okay ఆగు, ఇంకా అక్కడే ఆగు.
తాతయ్య బాయ్. స్మైల్ చేస్తా. స్మైల్ బూ కుక్క కుక్క బూ
చిన్నయ్య ఏం చేస్తున్నావురా? తాత తాత తాత
తాత పిలు. గుండత్తేది గుండత్త గుండత్తేది గుండత్త మమ్మీ పిలుస్తుంది పో.
చిన్నయ్య
ఏ అబ్బాయి.
ఈ అబ్బాయి చిందలిత్యా పేరు తింటున్నావు పడి ఏం తింటుందో చూడండి, మీరే చూడండి. తీయది తీ అమ్మా తితి. ఇద్దరు పురుగులు తిరుగుతున్నట్టు తిరుగుతున్నారు టెర్రస్ పైకి వచ్చి, చిన్ని చిన్ని పురుగులు.
ఏం చేస్తారు వీళ్ళిద్దరు? హలో, ఎక్స్క్యూజ్ మీ, మమ్మీ రాగానే అటు వెళ్ళిపోయిండు వీడు. ఆ? ఇదేం భాష, ఇదేం భాష? తియా తియా ఆడుతుర్రా ఇద్దరు? చింతలకి ఇస్తున్నావా చిన్నయ్య? ఏం ఆట ఆడు యజ్జో?
ఏ కన్నయ్య.
నా దగ్గరికి వచ్చే చిన్నయ్య.